పరస్త్రీతో ఏకాంతంలో ఉండుట. ఇది ఎంత ఘోరమైన పాపమో ఈ రోజుల్లో అనేక మంది యువకులు, యువతులు, ప్రత్యేకంగా మరి కొంచెం పెద్ద వయసు వాళ్ళు కూడా గమనించడం లేదు. శైతాన్ ఎల్లప్పుడూ మానవులను ఏదైనా ఉపద్రవంలో, ఫిత్నాలో, అపమార్గంలో పడవేయడానికి మరియు నిషిద్ధ కార్యానికి గురి చేయడానికి మరి తపిస్తూ ఉంటాడు. శైతాన్ పని అదే. అందుకే అల్లాహ్ మనల్ని ఈ విధంగా, అంటే కింద మీరు ఆయత్లో చూస్తారు, ఇప్పుడే వింటారు, ఈ విధంగా జాగ్రత్తగా ఉండమని సూరత్తు నూర్ ఆయత్ నంబర్ ఇరవై ఒకటిలో హితబోధ చేశాడు. ఏంటి? యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వాసులారా. గమనించండి, నేను విశ్వాసిని అని అనుకున్నప్పుడు అల్లా ఖురాన్లో యా అయ్యుహల్లదీన ఆమను అంటే శ్రద్ధగా అల్లా నాతోనే ఏదో చెబుతున్నాడు అని పూర్తి మనస్సు చెవి పెట్టి శ్రద్ధగా వినాలి. ఏమంటున్నాడు అల్లాహ్ తాలా? లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, ఓ విశ్వాసులారా, శైతాను అడుగు జాడలలో నడవకండి. వమన్ యత్తబి ఖుతువాతి షైతాన్, ఎవరు శైతాన్ అడుగు జాడలలో నడుస్తాడో అలాంటి వారు తెలుసుకోవాలి, ఫఇన్నహు యఅమురు బిల్ ఫహ్షాఇ వల్ మున్కర్, నిశ్చయంగా శైతాన్ అతనిని, అంటే ఏ విశ్వాసి శైతాన్ అడుగు జాడలో నడవబోతున్నాడో అలాంటి వాడిని శైతాన్ అశ్లీలమైన మరియు అసభ్యకరమైన పనులు చేయటానికి ప్రోత్సహిస్తాడు. గమనిస్తున్నారా మీరు? ఈ ఆయతలో మీరు గమనించారంటే అల్లా ఎవరితో సంబోధిస్తున్నాడు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు? విశ్వాసులను, నన్ను, నిన్ను, మనల్ని. అల్లాహ్ తాలా ఇక్కడ రెండు, ఒక నివారణ నహి, మరొకటి మనల్ని అటెన్షన్ చేశాడు. నివారణ ఏంటి? లా తత్తబియు ఖుతువాతి శైతాన్, శైతాన్ అడుగు జాడలలో నడవకండి. ఇక అడుగు జాడల్లో నడిస్తే ఏమవుతుంది? ఆ నష్టం గురించి మనల్ని హెచ్చరించారు. చూసారా? ఇన్షాల్లా సమయం ఉంటే చివరిలో కూడా దీని గురించి ఒక మాట చెప్తాను, కానీ రండి ముందుకు సాగుదాము. మనిషి శరీరంలో రక్తం ఎలా ప్రవహిస్తుందో అలాగే శైతాన్ తిరుగుతూ ఉంటాడు.
మానవుణ్ణి అశ్లీల కార్యం అంటే వ్యభిచారంలో పడవేయడానికి శైతాన్ మార్గాల్లో ఒకటి ఏమిటి? పర స్త్రీతో ఒంటరిగా ఉండడం. అందుకే ఇస్లాం, మన ఇస్లాం ధర్మం ఆ మార్గాన్ని మూసివేసింది. వినండి ఏమంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అలా వినండి, లా యఖ్లువన్న రజులున్ బిమ్రఅతిన్ ఇల్లా కాన సాలిసహుమ షైతాన్. ఏ పురుషుడైనా ఏ స్త్రీతో ఏకాంతంలో ఒంటరిగా ఎలాన్ ఉంటాడో వారిద్దరితో మూడో వాడు శైతాన్ ఉంటాడు. ఏదో మంచి ఉద్దేశాలతో ప్రారంభంలో మాటలు సాగుతాయి, కానీ తర్వాత అవి అశ్లీలం వైపునకు తీసుకెళ్తాయి. కనుక జాగ్రత్తగా ఉండండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏకాంతంలో పర స్త్రీతో ఉండడాన్ని హెచ్చరించారు. తిర్మిదిలోని హదీస్ రెండు ఒకటి ఆరు ఐదు షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహు తర్గీబ్లో ప్రస్తావించారు ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది. అబ్దుల్లా బిన్ అమ్ర్ ఇబ్నుల్ ఆస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, లా యద్ఖులన్న రజులున్ బఅద యౌమి హాదా లా యద్ఖులన్న రజులున్ బఅద యౌమి హాదా అలా ముగీబతిన్ ఇల్లా వమఅహు రజులున్ ఔ ఇత్నాన్. వింటున్నారు కదా, శ్రద్ధగా వినండి. అనవసరమైన పనులు ఎవరు కూడా చేసుకుంటూ ఉండకండి. పాఠం పట్ల ఏ క్లాస్ జరుగుతుందో, ఏ అల్లా యొక్క ఆయతులు, ప్రవక్త వారి హదీసులు మీకు బోధించబడుతున్నాయో వాటిని శ్రద్ధగా చూ వినండి, చూడండి, శ్రద్ధగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైన ఆ ఈ పనుల్లో అటు ఇటు మీరు డిస్టర్బెన్స్ అయ్యారంటే సౌండ్, శబ్దం చెవుల్లో పడుతుంది, కానీ మాట అనేది బుర్రలో దిగదు. ఈ రోజు తర్వాత ఎవరు కూడా భర్త లేకుండా ఒంటరిగా ఉన్న స్త్రీ ఇంట్లో ప్రవేశించకూడదు. ఇది నహి, ప్రవక్త వారించిన విషయం, చెయ్యకండి అని చెప్పిన విషయం. ఏదైనా అవసరం ఉండి పోదలుచుకుంటే అతనితో మరొక వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తులు ఉండాలి. కానీ ఇక్కడ ఏంటి, ఏదైనా సదుద్దేశంతో, ఏదైనా అక్కడ ఇంట్లో వాస్తవంగా అవసరం ఉండి పోదలుచుకున్నప్పుడు ఎవరైనా ఇద్దరు ముగ్గురు చెడు ఉద్దేశంతో ప్రవేశిస్తున్నారు అంటే అది ముమ్మాటికి యోగ్యం లేదు. హరాం, హరాం, హరాం.
ఏ పురుషుడు కూడా ఇంట్లో గాని, గదిలో గాని, వాహనములో గాని, బైక్ వెనక గాని, ఆటోలో గాని, కారులో గాని, ఎక్కడైనా ఏదైనా టీ స్టాల్లో గాని, కాఫీ సెంటర్లో గాని, ఇలా ఎక్కడైనా పర స్త్రీతో ఏకాంతంలో ఉండకూడదు. ఆమె సోదరిని భార్య అయినా, ఆ స్త్రీ సొంత వదినే లేదా మరదల్ లాంటి వరుసవారు అయినా, సేవకురాలు పని మనిషి అయినా, అలాగే మగ డాక్టర్ వద్ద ఆడ రోగి అయినా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు పూర్తి ప్రయత్నం ఏం చేయాలి? ఏ పర పురుషుడు పర స్త్రీ ఏకాంతంలో ఉండకుండా ప్రయత్నం చేయాలి. ఎందుకు ఇలాంటి హెచ్చరిక? అందువల్ల వ్యభిచారంలో లేదా దానికి కారణం గల విషయాల్లో పడే భయం ఉంటుంది. తర్వాత వంశ వృక్షంలో లోటు మరియు అక్రమ సంతానాలు అధికమవుతున్న విషాద వార్తలు వినిపిస్తాయి. అర్థమైందా? ఏకాంతంలో ఉండడం ఎంత నష్టమో సంక్షిప్తంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఏకాంతంలో ఉండడానికి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఎన్నో యాడ్స్ వస్తూ ఉంటాయి. కానీ అలాంటి వాటికి మీరు ఏ మాత్రం లైకులు ఇవ్వకుండా, అలాంటివి చూడకుండా, వాటి ప్రేరేణ ప్రేరేపణల్లో పడకుండా ఉండండి. ఇక్కడ గమనించండి మీరు, శైతాన్ అడుగు జాడలు అంటే ఖుతువాత్ అని ఏదైతే అరబీలో ఇక్కడ అల్లాహ్ తఆలా ఖురాన్లో చెప్పాడో అంటే ఏమిటవి? అసలు చెడు వరకు చేర్పించే ఎన్ని సాధనాలు ఉన్నాయో, ఎన్ని స్టెప్పులు ఉన్నాయో, అవి ఏ రకంలో ఉన్నా కానీ అన్ని వస్తాయి. ఇక్కడ ఒకటి వాటిలో ఏకాంతం. ఈ ఏకాంతంలో ఉండే అలవాటు పడిన తర్వాత పరస్పరం ఒకరికి ఒకరు ఎంత ఫ్రీగా అయిపోతారంటే ఇక ఏ మాటలైనా కానీ మాట్లాడుకోవడంలో వారికి సిగ్గు అనేది, లజ్జ అనేది ఏర్పడదు. తర్వాత ఈ విధంగానే వారి వారి యొక్క మానాలు, వారి యొక్క పరువు.